ఒక సాధారణ మత ప్రవక్తగా ఉన్నటువంటి కొమైని ఏకంగా దేశాధ్యక్షుడ దేశాధ్యక్షుడయ్యారు. అదే సందర్భంలో ఇవాళ ముప్పై ఏళ్ల పాటు ఆ దేశాన్ని నడిపించగలరని చెప్పి ఎవరు అనుకోలేదు. ఇవాళ అసలు ప్రపంచంలో షియా ముస్లింలకి గురువుగా లేదా దేవుడిగా కొలవబడుతున్నటువంటి వ్యక్తి కొమైని. ఇప్పుడు అందుకనినే అమెరికా గబక్కన ఏదన్నా చేయడానికి వెనకాడుతున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఇరాన్లో ఉన్నటువంటి ఈ ఎనభై ఆరేళ్ల అయతొల్లా అలీ ఖమేనీ ఎనభై తొమ్మిదిలో పాలనలో ఉన్నత స్థానానికి చేరినటువంటి సుప్రీం నేత ఇప్పటిదాకా ఎన్నో సంక్షోభాలను అయితే అధిగమించారు. వాస్తవంగా అయతొల్లా ఖమేనీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇస్లామిక్ విప్లవానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడు ఎవరైతే అయతుల్లా రుహల్లా మరణించిన తర్వాత ఇరాన్ సుప్రీం నేతగా ఖమేనీ పగ్గాలు స్వీకరించాడు. వాస్తవానికి సాధారణ మత ప్రబోధకుడికి మిగతా మతాచార్యులతో పోలిస్తే పెద్ద పండితుడు కూడా కాదు, జనాదరణ నేత కూడా కాదు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రుహుల్లా మరణించే టైంకి ఇరాన్ అధ్యక్షుడిగా ఈయన పెట్టారు. తన పని.